ipl auction లో సీజన్ వైజ్ ఎక్కువ ప్రైస్ కి అమ్ముడుపోయిన ప్లేయర్స్ ఎవరో చూద్దాం. M S Dhoni two thousand eight I P L మొదటి సీజన్ కి ముందు జరిగిన వేలంలో Team India star wicket keeper batsmen అయిన dhoni ఎక్కువ ప్రైస్ కి అమ్ముడుపోయిన ప్లేయర్ గా నిలిచాడు. auction లో అన్ని టీమ్స్ బిడ్ చేసిన ఏకైక ప్లేయర్ గా రికార్డ్ క్రియేట్ చేశాడు. ఫైనల్ గా సిఎస్కే తొమ్మిది పాయింట్ ఐదు కోట్లకి dhoniని దక్కించుకుంది. Pietersen and Flintoff two thousand nine I P L రెండవ సీజన్ లో ఇద్దరు ప్లేయర్స్ auction లో ఎక్కువ ప్రైస్ కి అమ్ముడుపోయారు. England star player Kevin Pietersen తో పాటు ఫాస్ట్ బౌలర్ ఫ్లింటాఫ్ సీజన్ లో ఎక్కువ ప్రైస్ కి అమ్ముడుపోయిన ప్లేయర్ గా నిలిచారు. ఆర్సీబీ మేనేజ్మెంట్ కెవిన్ పీటర్సన్ ని, సిఎస్కే మేనేజ్మెంట్ ఫ్లింటాఫ్ ని చెరో తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లకి కొనుగోలు చేశారు. Shane Bond and Pollard two thousand ten వరుసగా రెండో సీజన్ లో కూడా ఇద్దరు ప్లేయర్స్ auction లో ఎక్కువ ధర పలికారు. రెండు వేల పది auction లో Aussies fast bowler Shane Bond తో పాటు విండీస్ పవర్ హిట్టింగ్ పొలార్డ్ ఎక్కువ ధరకు అమ్ముడుపోయారు. కేకేఆర్ షేన్ బాండ్ ని, ముంబై పొలార్డ్ ని చెరో నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు పెట్టి తీసుకున్నారు. ఇప్పటి వరకు జరిగిన అన్ని ఆక్షన్లలో ఇదే least bidding. Gautam Gambhir two thousand eleven two thousand eleven season కి ముందు జరిగిన auction లో K K R management India star opener అయిన గంభీర్ ని పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. దీంతో గంభీర్ రెండు వేల పదకొండు auction లో ఎక్కువ ధర పలికిన ప్లేయర్ గా నిలిచాడు. Ravindra Jadeja two thousand twelve two thousand twelve auction లో ఇండియా స్టార్ ఆల్రౌండర్ జడేజా ఎక్కువ ప్రైస్ కి అమ్ముడుపోయిన ప్లేయర్ గా నిలిచాడు. సిఎస్కే మేనేజ్మెంట్ జడేజాని పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్లకు దక్కించుకుంది. Glenn Maxwell two thousand thirteen two thousand thirteen I P L auction లో Australia big hitter Glenn Maxwell ఆ సంవత్సరం వేలంలో ఎక్కువ ధర పలికాడు. ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ మ్యాక్స్వెల్ ని ఆరు పాయింట్ మూడు కోట్లతో వేలంలో దక్కించుకుంది. ఇప్పటి వరకు జరిగిన auction లో ఇది second least bidding. Yuvraj Singh two thousand fourteen two thousand fourteen season కి ముందు జరిగిన auction లో Indian legendary allrounder Yuvraj Singh ఎక్కువ ప్రైస్ కి కొనుగోలు చేయబడ్డ ప్లేయర్ గా ఉన్నాడు. ఆర్సీబీ మేనేజ్మెంట్ ఈ స్టార్ ఆల్రౌండర్ ని పద్నాలుగు కోట్లతో వేలంలో దక్కించుకుంది. Yuvraj Singh two thousand fifteen two thousand fifteen I P L కి ముందు జరిగిన auction లో ఇండియన్ స్టార్ ఆల్రౌండర్ అయిన యువరాజ్ సింగ్ మరోసారి వేలంలో ఎక్కువ ధర పలికిన ప్లేయర్ గా నిలిచాడు. వరుసగా రెండోసారి వేలంలో ఎక్కువ ధర పలికిన ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. Delhi Daredevils team management Yuvraj Singh ని పదహారు కోట్ల భారీ ధరతో దక్కించుకుంది. దీంతో ipl auction లో ఎక్కువ ప్రైస్ కి అమ్ముడైన ఇండియన్ ప్లేయర్ గా రికార్డు కూడా ఇప్పటికీ యువి పేరు మీదే ఉంది. Shane Watson two thousand sixteen two thousand sixteen I P L కి ముందు జరిగిన auction లో Australia legendary allrounder Shane Watson ఎక్కువ ప్రైస్ కి కొనుగోలు చేయబడ్డాడు. ఆర్సీబీ మేనేజ్మెంట్ ఈ స్టార్ ఆల్రౌండర్ ని తొమ్మిది పాయింట్ ఆరు కోట్లకి వేలంలో దక్కించుకుంది. Ben Stokes two thousand seventeen two thousand seventeen I P L కి ముందు జరిగిన వేలంలో England star allrounder Ben Stokes highest bid చేయబడ్డ ప్లేయర్ గా నిలిచాడు. Rising Pune Super Giants team ఈ క్వాలిటీ ఆల్రౌండర్ ని పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లకి దక్కించుకుంది. Ben Stokes two thousand eighteen రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన మెగా auction లో ఇంగ్లాండ్ స్టార్ ఆల్రౌండర్ అయిన బెన్ స్టోక్స్ మరోసారి వేలంలో ఎక్కువ ధర పలికాడు. రాజస్థాన్ మేనేజ్మెంట్ ఈ టాప్ క్లాస్ ఆల్రౌండర్ ని పన్నెండు పాయింట్ ఐదు కోట్లతో తీసుకుంది. వరుసగా రెండో సీజన్ లో కూడా వేలంలో ఎక్కువ ప్రైస్ కి అమ్ముడైన స్టోక్స్ ఈ ఫీట్ సాధించిన రెండో ప్లేయర్ గా, అలాగే మొదటి ఫారెన్ ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. Varun Chakravarthy and Jaydev Unadkat two thousand nineteen two thousand nineteen లో జరిగిన auction లో ఇండియన్ ప్లేయర్స్ ఇద్దరు వేలంలో ఎక్కువ ధరకు అమ్ముడయ్యారు. Left arm fast bowler Jaydev Unadkat ని రాజస్థాన్ రాయల్స్, మిస్టరీ స్పిన్నర్ అయిన వరుణ్ చక్రవర్తిని కోల్కతా నైట్ రైడర్స్ మేనేజ్మెంట్ చెరో ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లతో దక్కించుకున్నారు. Pat Cummins two thousand twenty two thousand ట్వంటీలో జరిగిన auction లో Aussies fast bowler Pat Cummins ఎక్కువ ప్రైస్ కి అమ్ముడుపోయాడు. కోల్కతా నైట్ రైడర్స్ మేనేజ్మెంట్ ఈ ఆసీస్ ఫాస్ట్ బౌలర్ కోసం పదిహేను పాయింట్ ఐదు కోట్లు భారీ ప్రైస్ బిడ్ చేసి తీసుకున్నారు. Chris Morris two thousand twenty one two thousand twenty one లో జరిగిన వేలంలో సౌత్ ఆఫ్రికా ఆల్రౌండర్ అయిన క్రిస్ మారిస్ హైయెస్ట్ బిడ్ చేయబడ్డ ప్లేయర్ గా నిలిచాడు. రాజస్థాన్ రాయల్స్ టీమ్ మేనేజ్మెంట్ ఈ సఫారీ ఆల్రౌండర్ ని పదహారు పాయింట్ ఇరవై ఐదు కోట్ల భారీ ప్రైస్ తో దక్కించుకుంది. Ishan Kishan two thousand twenty two two thousand twenty టూలో జరిగిన మెగా auction లో Indian young talented wicket keeper batsmen అయిన ఇషాన్ కిషన్ auction లో హైయెస్ట్ బిడ్ చేయబడ్డ ప్లేయర్ గా ఉన్నాడు. ముంబై మేనేజ్మెంట్ auction కి ముందు రిటైన్ చేసుకునే ఛాన్స్ లేకపోవడంతో auction లో గట్టిగా ట్రై చేసి ఏకంగా పదిహేను పాయింట్ ఇరవై ఐదు కోట్ల భారీ ధరతో ఇషాన్ కిషన్ ని దక్కించుకుంది. Sam Curran two thousand twenty three two thousand twenty three I P L కి ముందు జరిగిన auction లో England young allrounder Sam Curran ఎక్కువ ధరకి కొనుగోలు చేయబడ్డ ప్లేయర్ గా నిలిచాడు. పంజాబ్ కింగ్స్ మేనేజ్మెంట్ ఈ నయా ఆల్రౌండర్ ని ఏకంగా పద్దెనిమిది పాయింట్ డెబ్బై ఐదు కోట్ల భారీ ప్రైస్ తో దక్కించుకుంది. Mitchell Starc two thousand twenty four two thousand twenty four లో జరిగిన auction లో Australia express fast bowler Mitchell Starc record స్థాయిలో ఎక్కువ ప్రైస్ కి అమ్ముడైన ప్లేయర్ గా రికార్డు నెలకొల్పాడు. రెండు వేల పదిహేను తర్వాత తిరిగి ipl లో ఆడేందుకు సిద్ధమైన స్టార్క్ కోసం చాలా టీమ్స్ గట్టిగానే పోటీ పడ్డాయి. ఫైనల్ గా ఈ స్టార్క్ బౌలర్ ని కేకేఆర్ మేనేజ్మెంట్ ఏకంగా ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రికార్డు ధరతో దక్కించుకుంది. ప్రెజెంట్ అయితే ipl చరిత్రలోనే ఇది హైయెస్ట్ బిడ్ గా ఉంది.